నితిన్ హీరోగా నటించిన Gunde Jaari Gallanthayyinde మూవీలో ఓ స్పెషల్ సాంగ్లో ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ గుత్తా జ్వాల నటించిన విషయం తెలిసిందే. అయితే ఈ పాటలో గుత్తా జ్వాల నటించేందుకు నితిన్ ఆమె కాళ్ళు పట్టుకున్నాడనే పుకారుపై ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చింది. కాళ్ళు పట్టుకోవడం లాంటిదేమీ లేదని, అయితే ఆ పాట తనకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించిందని, అందుకే చేశానని చెప్పింది. అది ఐటెం సాంగ్ కాదని స్పెషల్ సాంగ్ అనాలంటూ చెప్పింది హాట్ బ్యాడ్మింటన్ ప్లేయర్. ఇంతకీ ఈ కాళ్ళు పట్టుకుని బతిమలాడడం అనే పుకారు ఎలా స్టార్ట్ అయింది అంటే, Gunde Jaari Gallanthayyinde ఆడియో వేడుకలో నితిన్ నా కాళ్ళు పట్టుకుని బతిమలాడాడు, అందుకే ఈ చిత్రంలో ఐటమ్ సాంగ్లో నటించాను అంటూ కమెంట్ చేసింది జ్వాల. దాని సమాధానంగా నితిన్ ఆమె కాళ్ళు పట్టుకునేది నిజమే, బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా, టైట్ స్కర్ట్లేస్తుంది, అందుకే కాళ్ళు పట్టుకున్నా అని చెప్పడంతో గుత్తా జ్వాల ఎంతగా నవ్విందంటే పొట్ట చెక్కలేయాలా అన్నంత విధంగా నవ్వింది. నితిన్ ఆన్సర్తో వేడుక మొత్తం నవ్వులతో మారుమోగిపోయింది. అయితే ఇదంతా కేవలం నవ్వుకోవడానికి మాత్రమే ఇద్దరు అలా మాట్లాడారు, కానీ బయట మాత్రం నిజంగానే నితిన్ జ్వాల కాళ్ళు పట్టుకున్నాడంటూ గుసగుసలు మొదలయ్యాయి. అదే విషయం. నితిన్తో ఫ్రెండ్షిప్ కారణంగా Gunde Jaari Gallanthayyinde సినిమాలో గుత్తా జ్వాల నటించింది. అయితే ఈ సినిమా ద్వారా మంచి ఆఫర్లు వస్తాయని భావించింది. కానీ అవకాశాలు రాలేదు సరికదా ఆమె గ్లామర్, అందాల గురించి నెగిటివ్గా మాట్లాడుకున్నారు. పైగా Gunde Jaari Gallanthayyinde సినిమాలో గుత్తా ఆకట్టుకోలేకపోయింది. డ్యాన్స్ పెద్దగా చేయలేదు. నువ్వు పెద్దగా డ్యాన్స్ చేయలేకపోయినా పర్వాలేదు, కనిపిస్తే చాలు అని నితిన్ చెప్పడంతో చిన్న చిన్న స్టెప్పులతో కానిచ్చేసిందట అప్పుడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.